శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా సప్తగిరి సురేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు గోమాతలకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పెట్టునా, పెట్టునా, లాగునా. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని గోశాలలో ఈరోజు సప్తగిరి సురేష్ గారి సహాయ సహకారాలతో గోమాతలకు ఆకుకూరలు పెట్టడం జరుగుతుంది. జై గోమాత, జై జై గోమాత. బాగా తింటాయి జునా ఈ. మొత్తం లేపేసాయనా. ఇంకా బ్యాక్ లేనా అన్న, ఆడ బ్యాక్ లేనా, ముందరకు పాంలేనా, ఆడ బ్యాక్ లే. జై గోమాత, జై జై గోమాత. ఆవులకు దొబ్బునా. పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి ఆశీస్సులతో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో సప్తగిరి సురేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు దసరా శరన్నవరాత్రుల పర్వదినాన్ని పురస్కరించుకొని గోమాతలకు ఆకుకూరలు పెట్టడం జరుగుతుంది. జై గోమాత, జై జై గోమాత. మొత్తం చూడు, ఓ భద్రం నా స్వామి. నా బండిలో ఎక్కుతాయనా అయ్యి.
అవి బండ్లు లేదే.
ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో మేము పిలిచిన వెంటనే రోసిరెడ్డి అన్న గారు వచ్చి పాల్గొనడం మాకు చాలా సంతోషకరం.
300 కట్టాలు ఆకుకూర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే గోవులకు ఆహారాన్ని పంపిణీ చేయదలిచిన వారు శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.